Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో ఇక్కడ మనకు ఫస్ట్ అయితే రెవెన్యూ దరఖాస్తులపై విచారణకు జూనియర్ అసిస్టెంట్ల సేవలు అంటూ ఇచ్చారు ఈనాడు పేపర్లో. సో దీని దీని గురించి చూస్తే భూభారతి రెవెన్యూ సదస్సులో పెద్ద ఎత్తున అందిన దరఖాస్తులపై విచారణకు జూనియర్ అసిస్టెంట్ల సేవలను వినియోగించుకోనున్నట్లు రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి ఇంకా సిసిఎల్ఏ లోకేష్ కుమార్ తెలిపారు. గురువారం హైదరాబాద్లోని తన కార్యాలయంలో పలు రెవెన్యూ సంఘాల ప్రతినిధులతో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పని ఒత్తిడి ఉన్న చోట జూనియర్ అసిస్టెంట్లతో విచారణ చేయించాలని జిల్లాల కలెక్టర్లకు ఉత్తర్వులు ఇస్తామని అన్నారు. గ్రామ పా గ్రామ పాలనా అధికారులుగా ఎంపికైన మూడు వేల ఐదు వందల యాభై మందికి నాలుగైదు రోజుల్లో నియామక పత్రాలు అందజేస్తామని అన్నారు అంటూ ఇచ్చారు. భార్యాభర్తలు, ఆరోగ్య సమస్యలున్న ఉద్యోగుల బదిలీలతో పాటు సొంత జిల్లాలకు బదిలీలపైన చర్యలు చేపట్టనున్నట్లు ఆయన భరోసా ఇచ్చారని రెవెన్యూ సంఘాలు తెలిపాయంటూ సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా క్రమబద్ధీకరణ సందర్భంగా గతంలో శాఖలోనే సర్దుబాటు చేసిన విఆర్ఏలను సొంత జిల్లాలకు కేటాయించాలని, పూర్వ విఆర్ఏ విఆర్ఓలకు మరోసారి GPO పరీక్ష రాసేందుకు అవకాశం కల్పించాలని, అరవై ఒక్క ఏళ్లు పైబడిన విఆర్ఏల వారసులకు కారుణ్య నియామక ఉద్యోగాలు ఇవ్వాలని ట్రెసా రాష్ట్ర అధ్యక్షుడు వంగ రవీందర్ రెడ్డి తదితరులు విన్నవించారు అంటూ ఇవ్వడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ సర్దుబాటు సమయంలో ఇతర జిల్లాలకు పంపిన పూర్వ విఆర్ఏలను తిరిగి సొంత జిల్లాలకు బదిలీ చేయాలని, శాఖలోని పలు సమస్యలను పరిష్కరించాలని డిప్యూటీ కలెక్టర్ల సంఘం అధ్యక్షుడు లచ్చిరెడ్డి, ఇంకా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షుడు బాణాల రామ్రెడ్డి, టీజీటీఏ అధ్యక్షులు రాములు తదితరులు విజ్ఞప్తి చేశారు అంటూ సో ఈ విధంగా రావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూస్తే త్వరలోనే GPO ల నియామకం, రెవెన్యూ సంఘాలతో సిసిఎల్ఏ భేటీ. రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలు, ఇప్పటికే మూడు వేల ఐదు వందల మంది ఎంపిక, మిగిలిన పోస్టుల భర్తీపై చర్యలు, పాత విఆర్ఏ విఆర్ఓల్లో మరికొందరికి ఛాన్స్, మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్తో భర్తీ భర్తీకి యోచన అంటే సో దీని గురించి మనకైతే ఇక్కడైతే ఇచ్చారనమాట. సో ఈ విధంగా గ్రామాలకు త్వరలోనే గ్రామ పరిపాలనా అధికారులు జీపీఓలు రానున్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు.
అదేవిధంగా రాష్ట్రంలో మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలు ఉన్నాయి. జీపీఓల నియామకాల కోసం గతంలో వీఆర్ఓ, వీఆర్ఏలుగా పనిచేసిన వారికి టెస్ట్ పెట్టగా అందులో మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది అర్హత సాధించారు. వీరి పోస్టింగ్ ఆర్డర్స్ సిద్ధమైనప్పటికీ ఇవ్వలేదు. అన్ని గ్రామాల్లో ఒకేసారి జీపీఓలను నియమించాలనే ఉద్దేశంలో భాగంగానే ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది అంటూ ఇచ్చారు. అదేవిధంగా అయితే తాజాగా రెవెన్యూ ఉద్యోగ సంఘాలైన డిప్యూటీ కలెక్టర్ల union, Telangana tahsildar association, Telangana revenue services association, TRESA revenue సంఘాలతో ప్రభుత్వం తరఫున సీసీఎల్ఏ లోకేష్ కుమార్ సమావేశమయ్యారు. జీపీఓల నియాకం నియామకంతో పాటు రెవెన్యూ ఉద్యోగుల సమస్యలపై చర్చించారు. ఈ సందర్భంగా గ్రామ పరిపాలనా అధికారుల నియామకంపై సలహాలు, సూచనలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాల్లో అదే సంఖ్యలో జీపీఓలను నియమించాలని, కానీ ప్రస్తుతం మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది మాత్రమే ఎంపికయ్యారని ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి గుర్తు చేశారు అంటూ ఇచ్చారు. ఆసక్తి కలిగిన పూర్వ వీఆర్ఏలు, వీఆర్ఓలకు మరోసారి GPO అర్హత పరీక్ష రాసేందుకు అవకాశం కల్పించాలని కోరారు. దీనిపై ప్రభుత్వం సానుకూలంగా ఉన్నట్లు తెలిసింది. మళ్ళీ అవకాశం కల్పిస్తే ఇంకో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది జీపీఓలుగా వచ్చే ఛాన్స్ ఉన్నది అంటూ ఇచ్చారు. దీంతో దాదాపు సగం GPO పోస్టులు భర్తీ అవుతాయి. మిగిలిన సగం మాత్రం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన నియమించుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆ ప్రాసెస్ పూర్తయ్యేంత వరకు రెవెన్యూలోనే పనిచేస్తున్న జూనియర్ అసిస్టెంట్లు, ఇతర అర్హత ఉన్నటువంటి సిబ్బందిని ఇన్ఛార్జ్ జీపీఓలుగా ఆయా గ్రామాలకు పంపాలని భావిస్తున్నది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై అక్టోబర్లో దాదాపు ఇరవై రెండు వేలకు పైగా వీఆర్ఓ, వీఆర్ఏలను ముప్పై ఏడు శాఖల్లోని వివిధ పోస్టుల్లో సర్దుబాటు చేసింది. వీరంతా ఆయా శాఖల్లో సెట్ అయ్యారు. జాబ్ చార్ట్ కూడా పరిమితంగా ఉండడంతో చాలామంది ఆ శాఖల్లోనే కంటిన్యూ కావాలని భావిస్తున్నారు. మున్సిపల్ శాఖలో వార్డ్ ఆఫీసర్లుగా కొందరు వీఆర్ఓలను నియమించారు. కొన్ని శాఖల్లో సీనియర్ అసిస్టెంట్లుగా, సూపరింటెండెంట్లుగా కూడా కొందరు వెళ్లారు. ఆయా పోస్టుల్లో సీనియారిటీ, ప్రమోషన్లను దృష్టిలో ఉంచుకొని కొందరు వెనక్కి వచ్చేందుకు నో చెప్పారు. అయితే GPO రూల్స్ రావడం, అందులో ప్రమోషన్లకు అవకాశం ఉండడంతో మళ్ళీ తిరిగి గ్రామ పాలనాధికారిగా వచ్చేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే అర్హత ఉన్నవారికే అవకాశం ఉంటుందని, అందులో ప్రభుత్వం నిర్వహించే టెస్ట్ పాస్ కావాల్సిందేనని స్పష్టం చేస్తున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనం ఇంతకుముందు అనుకున్నట్టుగానే అరవై ఒక్క ఏండ్లు దాటిన వీఆర్ఏల వారసులకు ఛాన్స్ ఇవ్వాలి ఇవ్వాలి అంటూ డిప్యూటీ కలెక్టర్ల సంఘం కోరినట్లుగా కూడా మనకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట.
అదేవిధంగా మనకి ఇక్కడ ఎంపికైన జీపీఓలకు నాలుగైదు రోజుల్లో ఉత్తర్వులు ఇస్తామని సిసిఎల్ఏ లోకేష్ కుమార్ తెలియజేశారు అంటూ కూడా మనకైతే రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూస్తే అర్ధ గణాంక శాఖలో కొత్తగా నూట అరవై ఆరు పోస్టులు ప్రభుత్వం ఉత్తర్వులు అంటూ ఈనాడు పేపర్లో పబ్లిష్ అయింది. అర్ధ గణాంక అర్ధ గణాంక శాఖలో కొత్తగా నూట అరవై ఆరు పోస్టులు మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో మంజూరై ఉపయోగంలో లేని ముప్పై ఎనిమిది పోస్టులను రద్దు చేసింది. కొత్తగా మంజూరైన నూట అరవై ఆరు పోస్టుల్లో చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ దీనిలో పన్నెండు, అసిస్టెంట్ డైరెక్టర్ దీనిలో పది పన్నెండు, స్టాటిస్టికల్ ఆఫీసర్లో నలభై ఆరు, డిప్యూటీ స్టాటిస్టికల్ ఆఫీసర్లో అరవై నాలుగు, సూపరింటెండెంట్లో ఐదు, సీనియర్ అసిస్టెంట్ లేదా సీనియర్ అకౌంటెంట్లో నాలుగు, జూనియర్ అసిస్టెంట్లో ఇరవై మూడు పోస్టులు ఉన్నాయి. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తా సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు ఇచ్చారు అంటే. సో ఈ విధంగా రావడం అయితే జరిగిందనమాట. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.